హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో షేర్ చేద్దామని ఇలా వచ్చానండి. మనం కొన్ని సందర్భంలో తక్కువ మాట్లాడాలి, ఇంకొన్ని సందర్భాల్లో ఎక్కువగా మాట్లాడచ్చు, ఇంకొన్ని సందర్భాల్లో లిమిట్గా మాట్లాడాలి, ఇంకొన్ని సందర్భాల్లో అసలు మాట్లాడాల్సిన అవసరం ఉన్నా కానీ మనం సైలెంట్గానే ఉండాలి. లేకపోతే మన పరువు పోతుంది, అలాగే మనకు వాల్యూ తగ్గుతూ వస్తుంది, ఇంకా ఘోరంగా నష్టపోవాల్సి వస్తాం. మరి ఆ 6 ప్లేసెస్ ఏంటో నేను చెప్తాను. ఈ 6 ప్లేసెస్లో మీరు నోటిని కొంచెం అదుపులో ఉంచుకోండి, ఓకేనా? లేట్ చేయకుండా 6 ప్లేసెస్ ఏంటో తెలుసుకుందామా? అందులో నెంబర్ 1, ప్రాణం మీదకు వస్తే తప్ప అబద్ధం ఆడకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కరెక్టేనండి, మనం అబద్ధం ఆడకూడదు, కానీ కొన్ని విషయాల్లో అబద్ధాలు ఆడక తప్పదు. లేకపోతే చాలా నష్టపోతాం, మన ఎదుటి వాళ్ళు కూడా నష్టపోతారు. మీరు చెప్పే ఒక పచ్చి నిజం వల్ల ఒక బతుకు నాశనం అవుతుంది అనుకుంటే ఆ నిజాన్ని మీరు మింగేయండి. అంతేకాని నేను సత్యహరిశ్చంద్రుని, ఇక్కడ నిజమే చెప్తాను, ఇక్కడ మాట్లాడేది అబద్ధం అని చెప్పి అనవసరంగా ఒకళ్ళకి నష్టం జరిగే నిజాన్ని మీరు చెప్పారనుకోండి, ఒక ప్రాణం బలైపోతుంది, ఒక బంధం విడిపోతుంది, ఒక స్నేహం తగలబడిపోతుంది. ఇలాంటి సందర్భాల్లో మీరు నిజాన్ని దాచడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మీ నోటిని అదుపు చేసుకోవటం అనేది ఇంకా ఇంపార్టెంట్. ఇలాంటి ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు అబద్ధాలు అవసరం. మీరు అబద్ధం చెప్పకపోయినా పర్వాలేదు, కానీ అక్కడ ఈ నిజం చెప్తే ఏదైనా జరుగుతుంది అంటే ఖచ్చితంగా ఆ నిజాన్ని మీరు దాచాల్సిందే. ఇదే కాకుండా మీ పర్సనల్ విషయాలు చిన్న చిన్నవి ఉంటాయి, ఏదో మన మైనస్లు ఉంటాయి, మన బలహీనతలు ఉంటాయి, ఇవన్నీ నిజాలే కదా అన్నీ చెప్పేస్తాను అని చెప్పి మీరు గురక పెట్టేదో లేదా మీరు నిద్రపోయిన తర్వాత టాయిలెట్కి 10 సార్లు వెళ్ళేది, ఇవన్నీ బయటకు చెప్పుకుంటామా? కాబట్టి అన్ని విషయాల్లో మనం సత్య హరిశ్చంద్రుల్లా ఉండాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాల్లో మనం అబద్ధం ఆడాల్సి వస్తుంది, మన మంచికే అది. కొన్ని విషయాల కోసం మనం అబద్ధాలు ఆడక తప్పదండి. ఎదుటి వ్యక్తికి అది అపాయం, మన పరువు పోతుంది అనే సందర్భాల్లో మనం చిన్న చిన్న అబద్ధాలను ఆడక తప్పదు. ఇలాంటి సందర్భాల్లో మీరు అబద్ధం చెప్పకపోయినా పర్వాలేదు, కానీ నిజాన్ని దాచిపెట్టండి. ఈ సందర్భంలో నోరు మూసుకొని ఉండండి, ఓకేనా? ఇక నెంబర్ 2, మీరు బాధలో ఉన్నప్పుడు పొరపాటును కూడా నోరు తెరవకండి. సైలెంట్గా మీ బాధ ఏదో మీరు పడండి, అంతేకాని అనవసరంగా మీకు వచ్చిన బాధలను, కష్టాలను, కన్నిటికి కారణమైన వాటిని, అనవసరమైన వాటిని అన్నీ ఓపెన్గా ఎదుటి వాళ్ళకి చెప్పేయకండి. ఇలా చెప్పేస్తే మీరు బాధలో ఉన్నప్పుడు, ఎమోషన్స్లో ఉన్నప్పుడు మీ మనసులో ఏది దాచుకోలేరు. ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలిగితేనే మనం ఈ సమాజంలో బ్రతకగలం. మీరు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక మీ లోపల ఉన్న బాధని, బలహీనతలను బయటకు చెప్పేస్తూ ఉంటారు. ఈ బలహీనతను పట్టుకొని ఎదుటి వాళ్ళు నిన్ను ఆడుకుంటారు. ఇది ఈ క్షణంలో మీరు ఓపెన్ అవటం వల్ల మీకు ప్రశాంతంగానే అనిపిస్తుంది, కానీ మిమ్మల్ని లైఫ్ లాంగ్ కూడా ఎదుటి వ్యక్తి ఆడుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు అనవసరంగా ఎదుటి వ్యక్తితో ఓపెన్ అవ్వకండి. చాలా కంట్రోల్లో ఉంచుకోండి. ఎమోషన్స్ని కంట్రోల్లో ఉంచుకోవటం చాలా అవసరం. ఇలా బాధపడినప్పుడు నువ్వు చాలా వీక్ అయిపోతూ ఉంటావు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటావు. ఎవరితో అయినా చెప్పుకుంటే నా బాధ అంతా పోతుంది అనే ఆలోచనలో మాత్రమే ఉంటావు. కానీ అనవసరంగా వేరే వాళ్ళకి మీ బాధల్ని చెప్పకండి. మీరు ఏడ్చేటప్పుడు, చాలా ఓపెన్ అయిపోతుంటారు. అనవసరంగా మీ సొంత వాళ్ళ మీద కూడా మీరు నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఇవి మీ లైఫ్కి చాలా ప్రమాదం. కొంచెం అర్థం చేసుకొని మీరే మీ బాధను, మీ ఎమోషన్స్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి. ఇక నెంబర్ 3, ఒక నలుగురు కూర్చుని మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలియకుండా అనవసరంగా మధ్యలోకి వెళ్ళి వీళ్ళు అదే మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు నా గురించే మాట్లాడుకుంటున్నారు, లేదా ఆ టాపిక్కే మాట్లాడుకుంటున్నారు అని చెప్పి మీరే ఊహించుకొని వాళ్ళ దగ్గర ఆ విషయాలను ఎత్తేసి ఓ లబలబా వాగేయకండి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఒక జోకర్లా చూస్తారు. అసలు ఇక్కడ జరిగేదేంటి, నువ్వు మాట్లాడేదేంటి అని చెప్పి కిందకి పైకి చూస్తూ మీ పరువు తీస్తూ ఉంటారు, మీకు వాల్యూని తగ్గిస్తూ ఉంటారు. ఇలా నలుగురు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోకుండా మధ్యలోకి దూరి మాట్లాడకండి. చిన్నగా మెల్లగా అక్కడ ఎవరైనా వ్యక్తిని అడిగి ఏంటి మాట్లాడుకుంటున్నారని చిన్నగా ఇన్ఫర్మేషన్ తీసుకొని దానికి తగ్గ మాటలు మీకు తెలిస్తే మాట్లాడండి, లేదా సైలెంట్గా ఉండి వినండి. అంతేనండి. ఈ సందర్భంలో మీరు నోరు మూసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్, లేదా మీ పరువు పోతుంది, మీరు నలుగురిలో చులకనైపోతారు. ఇంకా మీ ఇష్టం. ఇంకా నెంబర్ 4, మీ శత్రువులు ఎదురైనప్పుడు. మీ శత్రువు ఎదురైనప్పుడు ఖచ్చితంగా మీరు సైలెంట్గా ఉండండి. వాళ్ళు మిమ్మల్ని మాటలతో రెచ్చగొడుతూ ఉంటారు. మిమ్మల్ని కావాలనే గొడవ పడాలి అని చెప్పే ఇంటెన్షన్తోనే వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని ఎలా రెచ్చగొట్టాలా, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాలా, మీకు ఎలా కోపం తెప్పించాలా అని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఇలా శత్రువు పన్నాగాన్ని రివర్స్లో కొట్టేలా నీ మౌనం ఉండాలి. ఇలాంటి సందర్భంలో అస్సలు మాట్లాడకండి. నీ శత్రువు ఎదురైనా సరే, వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నా సరే, నువ్వు ఒక మాట అంటే వాళ్ళు 10 మాటలు అనటానికి సిద్ధంగా ఉంటారు. అలాంటి వాళ్లకు నువ్వు అస్సలు సమాధానం చెప్పకు. లేదు నేను వాళ్ళతో సమాధానం చెప్తా, వాళ్ళు మాట్లాడుతుంటే నేను ఎందుకు మాట్లాడకూడదు అని మీరు అనుకున్నారా, ఇంకా మీ ఇష్టం అండి. మీరు ఒక మాటతో ఆగుతారా, వాళ్ళు ఇంకో మాట అంటారు, వాళ్ళు ఇంకో మాట అన్నారని మీరు ఇంకో మాట అంటారు. ఇలా రెచ్చిపోయి రెచ్చిపోయి వాళ్ళన్న 10 మాటలు ఒక్క మాటతో పోయేదాన్ని ఈ 10 మాటలు మీ బ్రెయిన్లోకి వెళ్ళిపోయి మీరు ఒక నెల రోజుల వరకు ఈ మాటల్లోనే ఉండిపోయి మీ పనులన్నీ పక్కన పడేస్తూ ఉంటారు. వాళ్ళన్న చిన్న మాటను పట్టుకొని మీరు ఎంత పెద్ద చేసుకోవడం అవసరమా చెప్పండి. మీ శత్రువుకి మీ నోటుతో సమాధానం చెప్పొద్దు. మీ శత్రువుకి నీ చేతలతో, నీ సక్సెస్తో సమాధానం చెప్పు. నిన్నెక్కడైతే పడేయాలి అని నీ శత్రువు అనుకుంటున్నాడో అక్కడే నిలబడి చూపించు. అది నీ శత్రువుకి నువ్వు ఇచ్చే పోటీ. అంతేకాని మాట మాట పోటీ పడితే అది శత్రుత్వం అవ్వదు, మూర్ఖత్వం అవుతుంది. అర్థమైందా? ఇంకా నెంబర్ 5, కోపం. కోపంలో ఉన్నప్పుడు మీరు ఏం మాట్లాడతారో కూడా తెలియదు. ఎదుటి వ్యక్తి ఎంత మంచివాళ్ళైనా ఎంత చెడ్డవాళ్ళైనా మీ కోపం వస్తే ఏది పడితే అది అంటూ ఉంటారు. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతూ ఉంటారు. మనల్ని మనం కంట్రోల్ చేసుకోకపోతే జీవితాంతం బంధాలను కోల్పోవాల్సి వస్తుంది. అనవసరమైన కోపాలు, పనికిరాని కోపాలు దేనికి పనికిరావండి. ఇలా మీ కోపాన్ని తగ్గించుకోవడం, అనవసరమైన వాటికి కోప్పడకుండా ఉండటం అనేది మీ జీవితానికి చాలా అవసరం. ఎదుటి వాళ్ళ తప్పు ఉందో లేదో కూడా తెలుసుకోకుండా అనవసరంగా ఊరికూరికే కోప్పడిపోతూ ఉంటారు. అలా పక్క వ్యక్తి తప్పు లేకుండా కూడా మీరు కోప్పడటం వల్ల మీ బంధాలు తెగిపోతాయి. మిమ్మల్ని ప్రతి ఒక్కరూ దూరం చేసుకుంటూ ఉంటారు. కోపం అనేది ఎవరికి నచ్చదండి. నా కోపం వస్తే ఇంతే, ఇలాంటి మాటలు తగ్గించుకోండి. కోపం వస్తుంది, అవసరానికి తగ్గట్టే కోపం రావాలి. ప్రతి చిన్నదానికి కోపం వస్తే వాళ్ళని మూర్ఖులు అంటారు. కోపం అనే దానికి కూడా విలువ లేకుండా పోతుంది. మీరు నిజంగా మనస్ఫూర్తిగా సీరియస్ అయినా కూడా అక్కడ మీకంటూ ఒక విలువ లేకుండా పోతుంది. వీడెప్పుడు ఇంతేలే అని చెప్పి మీ కోపానికి ఉండే పవర్ కూడా తగ్గిపోతూ వస్తుంది. ఇలాంటి సందర్భంలో ప్రతి దానికి కోపడకుండా కొంచెం మీ కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. ఇంకా నెంబర్ 6, కొంతమంది ఎవరైనా మాట్లాడుకుంటూ ఉన్నారనుకోండి, అవతల వ్యక్తి మీకు ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఒక్క ముక్క చెప్తారు, ఇంకా మిగతాది మొత్తం వీళ్ళే చెప్పేస్తూ ఉంటారు. లోడా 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 వాగుతూ ఉంటారు. వాళ్ళ సమస్యలు కూడా వీళ్ళకే తెలిసినట్టు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని ఒక్క ముక్క చెప్పనిరు, వాళ్ళ ఎమోషన్ని బయట పెట్టనివ్వరు, వాళ్ళ బాధని బయటకు చెప్పనివ్వరు. ఒక్కసారి ఆలోచించండి, అవతల వాళ్ళకి ఎలా ఉంటుందో. ఇలా వాళ్ళ ఎమోషన్ని బయట పెట్టుకునే టైంలో నువ్వు ఎదురుగా మాట్లాడి వాళ్ళ మాటను అక్కడితో ఆపేస్తే వాళ్ళు ఎంత తిట్టుకుంటారో తెలుసా, వాళ్ళకి ఎంత మనోవేదనగా ఉంటుందో తెలుసా. ఇలాంటి పనులు అస్సలు చేయకండి. ఎదుటి వారు ఏదైనా చెప్పేటప్పుడు ముందు వినండి ప్లీజ్ అండి. ఎవరైనా మాట్లాడేటప్పుడు వినండి, తర్వాత ఆన్సర్ ఇవ్వండి, అంతే. ఇలా చేస్తే వాళ్లకు ప్రశాంతంగా ఉంటుంది, మీకు కూడా మంచి విలువ ఉంటుంది. మీరు అలా మాట్లాడారనుకోండి, బాబోయ్ నా బాధలు చెప్పుకోవటానికి వీడి దగ్గరికే వచ్చానా, నా బాధ పోగా ఇంకొంచెం బాధ పెట్టేలా ఉన్నాడు అని వాళ్ళు తిట్టుకునేలా చేసుకోకండి. ఎవరైనా మాట్లాడేటప్పుడు సైలెంట్గా ఉండండి, వాళ్ళ బాధను వినండి. విన్న తర్వాత వాళ్ళ బాధను బట్టి మీరు ఓదార్చండి, లేదా సలహా ఇవ్వండి, చిన్న సలహా ఇవ్వండి, పేరాలు పేరాలు చెప్పకండి, ఓకేనా? ఇలా ఈ 6 సందర్భాల్లో కూడా మీరు నోరు మూసుకొనే ఉండండి, సైలెంట్గానే ఉండండి. చెప్పాను కదా ఈ 6 సందర్భాల్లో ఎందుకు సైలెంట్గా ఉండమన్నానో. ఇలా ఉంటేనే మీకు వాల్యూ ఉంటుంది, విలువ ఉంటుంది, ఈ సమాజంలో మంచి గౌరవం కూడా ఉంటుంది, మీకు అందరూ రెస్పెక్ట్ ఇస్తారు. నా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ని నాకైతే తెలియచేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.